నమస్కారం అండి. మేము పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని పరివర్తన చెవిటి మూగ మానసిక వికలాంగుల ఆశ్రమ పాఠశాలను గత 22 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. ఈ ఆశ్రమ పాఠశాల నిర్వహించడానికి, కొనసాగించడానికి ఎంతోమంది మహానుభావులు భగవంతుడు వారికి ఇచ్చినటువంటి దాంట్లో ఎంతో కొంత ఈ చిన్నారుల ఆకలి దప్పులు తీరుస్తూ, వీళ్ళ యొక్క అవసరాలు తీరుస్తూ, వీళ్ళ అభివృద్ధి కోసం ఎంతోమంది పాటుపడుతూ ఉన్నారు. వారిలో మరి అమరావతి మండలం ఉంగుటూరు గ్రామానికి చెందినటువంటి మరి అమెరికాలో ఉన్నటువంటి గుండవరపు అనిల్ కుమార్ గారు, జయశ్రీ గారి దంపతులు మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆశ్రమ పాఠశాలకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో వారి నాన్నగారు అయినటువంటి గుండవరపు కీర్తిశేషులు గుండవరపు వెంకటరావు గారు మరి ప్రభు సన్నిధిలోకి వెళ్ళడం జరిగింది. వారి నాన్నగారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ పరివర్తన ఆశ్రమ పాఠశాలలో ఒక పెద్ద అవసరం తీర్చడానికి ముందుకు రావడం జరిగింది. మరి అనేక సార్లు అనేక సందర్భాల్లో ఎన్నో సహాయ సహకారాలు అందించారు. మరి ఈరోజు ఈ బిల్డింగ్ నిర్మాణం విషయంలో బిల్డింగ్ మొత్తం కూడా అనేక రకాలుగా కూలిపోయే పరిస్థితుల్లో, స్లాబ్ పెచ్చులూడి పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉన్నప్పుడు గుండవరపు అనిల్ గారికి మరి లోకల్లో పట్టణంలో ఉన్నటువంటి పెద్దలు మరి గంగూరు కళ్యాణ్ గారు, అలాగే కంచర్ల చిన్నాగేశ్వరరావు గారు, వీరు ఎంతో మంచి హృదయంతో అనిల్ గారి యొక్క మనసుకి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. మరి బదిరులు ఆశ్రమ పాఠశాల అంటే సమాజంలో ఎంతోమంది వీళ్ళని దూరంగా ఉంచడం, వాళ్ళు కలుపుకొని పోవడానికి ఇష్టపడకపోవటం, అసహ్యించుకోవటం, అట్లాంటి పిల్లల అభివృద్ధి కోసం మరి గంగూరు కళ్యాణ్ గారు, మరి కంచర్ల చిన్నాగేశ్వరరావు గారు వీరు ఎంతో మంచి మనసుతో ఆలోచించి అనిల్ గారిని కలిసి ఇట్లా పిల్లల యొక్క ఆశ్రమ పాఠశాల శిథిలావస్థలో ఉంది, వారికి ఏ విధంగా మనం ఏదో ఒక విధంగా దాన్ని ఆదుకోవాలని చెప్పని చెప్పినప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంతో కీర్తిశేషులు వారి నాన్నగారు అయినటువంటి మరి గుండవరపు వెంకటరావు గారి గుర్తుగా మరి 85,000 రూపాయల ఖర్చుతో కూడినటువంటి పెద్ద కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరిగింది. స్లాబ్ మొత్తం కూడా పెచ్చులుడిపోయే పరిస్థితుల్లో దాన్ని కాపాడటానికి మొత్తం ఫ్లోరింగ్ లాగే ఎలాంటి ఇబ్బంది లేకుండా చిన్న చిన్న రిపేర్లు కూడా అన్ని శుభ్రంగా చేసి నూతనమైన బిల్డింగ్ లాగా తయారు చేయడానికి గంగూరు సోమనాథ్ గారి సహకారంతో మరి కళ్యాణ్ గారు, చిన్నాగేశ్వరరావు గారు వీళ్ళంతా కూడా మరి ఆ ముందుండి నడిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి ప్రత్యేకంగా పరివర్తన చిన్నారుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఈ యొక్క కార్యక్రమమే కాకుండా గతంలో ఈ చిన్నారులకు కనీసం బ్లాక్ బోర్డులు కూడా లేని పరిస్థితుల్లో బ్లాక్ బోర్డులు అందించారు. చిన్నారులకు కంప్యూటర్ శిక్షణ ఇస్తామండి, కంప్యూటర్ కావాలి, ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అన్నప్పుడు కళ్యాణ్ గారు ఆలోచించారు. విద్యార్థులకు మన పిల్లలు కంప్యూటర్ విద్య కాదు, బదిలీలు కూడా కంప్యూటర్ విద్య నేర్చుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి సంకల్పంతో కంప్యూటర్ కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు వాటర్ క్యాన్లు మరి ఎంతో అవసరం అనగానే వెంటనే వాటర్ క్యాన్లు అందించారు. మరి పిల్లల యొక్క హాస్టల్ గదుల్లో ఫ్యాన్లు రిపేర్లు ఉన్నాయండి, ఇబ్బంది పడుతున్నాను కానీ వెంటనే ఫ్యాన్లు కూడా మరి ఏర్పాటు చేశారు. ఆ విధంగా నిత్యావసర సరుకులు కానీ అప్పుడప్పుడు అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా తన ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉంటారో వారందరినీ కలిసి బదిలీల ఆశ్రమం పాఠశాల పిల్లలంతా కూడా మనలాంటి పిల్లలు వాళ్ళే, మన పిల్లలు లాంటి వాళ్ళని గ్రహించి ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి ప్రతి విషయంలో కూడా ముందుగా ఈ పరివర్తన ఆశ్రమ పాఠశాల గుర్తు చేసుకొని ఒక మూల స్తంభాలుగా మంచి దానగుణంతో అనేక మందితో సహాయ సహకారాలు కూడా చేయిస్తూ ఉన్నారు. మరి ఈ సమయంలో ఈరోజు ప్రత్యేకంగా మరి కంచెల చిన్నాగేశ్వరరావు గారి పెద్ద కుమార్తె బర్త్డే కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేసి పిల్లల్ని ఎంతో ఆనందపరిచి మరి స్నాక్స్ కూడా ఏర్పాటు చేసి పిల్లలకి ఒక నూతనమైనటువంటి సంతోషాన్ని నింపారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. పాప కూడా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసుకున్నాము. పాప ఎక్కడికి వెళ్ళినా కానీ నేను పరివర్తన ఆశ్రమ పాఠశాలకు వెళ్ళి బర్త్డే చేసుకుంటాననేటువంటి మంచి ఆలోచన చిన్న వయసులో నుంచే చిన్నపిల్లలకి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చూసినప్పుడు వారికి జాలి, దయ అట్లాంటి గుణాలు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. వారితో పాటు ఇంకా 10 మందికి నేర్పే అవకాశం కూడా ఉంటుంది. మన మధ్యనటువంటి కళ్యాణ్ గారు కానీ మరి చిన్ననాగేశ్వరరావు గారు కానీ కూడా అదే గతంలో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఇట్లా చూసినప్పుడు ఇంకా దాన్ని విస్తరింపచేయాలనేటువంటి ఆలోచనతోనే 85,000 రూపాయల ఖర్చుతో ఒక మంచి పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఇది మర్చిపోలేనిది. ఈ పిల్లలు ఈ యొక్క ఆశ్రమ పాఠశాల ఉన్నంతకాలం ఆ బిల్డింగ్ సేఫ్ సైడ్లో ఉంటుంది. మరి వారు వారి కుటుంబాలను కూడా దేవుడు ఎల్లవేళ మంచి ఆయురారోగ్యాలతో నింపి భవిష్యత్తులో ఎంతోమందికి ఈ విధంగా సహాయ సహకారాలు అందే విధంగా భగవంతుడు దీవించాలని కోరుకుంటూ మన మధ్య ఉన్నటువంటి మరి పెద్దలు మరి గంజి వీరస్వామి గారు మరి ఇంకా ఎంతోమందికి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ దాతల సహాయ సహకారాలతో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్, దాతలు ఇచ్చినటువంటి అమౌంట్ మొత్తం కూడా పబ్లిక్గా బయటే ఉంచుతారు. 5,000 అయితే 5,000, 10,000 అయితే 10,000, లక్ష అయితే లక్ష. డబ్బులు ఎక్కడో పెట్టి వాళ్ళ చేతికి ఇవ్వటం కాదు, సరుకులు ఎక్కడో పెట్టి ఇచ్చామని ఫోటోలు తీయటం కాదు, కళ్ళెదుటే కనపడేటట్టుగా దాతలు ఇచ్చిన డబ్బులు అన్నీ ఎదురుకు పెట్టేసి ఇచ్చిన దాతలు మొత్తాన్ని పిలిపించి వాళ్ళ యొక్క ఎవరెవరైతే ఆ యొక్క విరాళాలు అందుకోవడానికి వచ్చారో వాళ్ళ ముందు పిలిచి వాళ్ళు ఎంతో గౌరవప్రదంగా వారికి సహాయ సహకారాలు అందించడం ఎంతో గొప్ప విషయం, మరపురానిది. ఎందుకంటే ఒక మంచి హృదయం ఉన్నప్పుడు అట్లాంటి వాళ్ళు ఎంతోమంది తోడవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి మరి ఒక అతిథిగా మరి ఏడుస్వామి గారు రావడం కూడా మాకెంతో సంతోషంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన మధ్య ఉన్నటువంటి మరి పెద్దలు కూడా మరి లాయర్ గారు కూడా మరి మన మధ్యకు వచ్చారు. వారికి మరి ఆశ్రమ పాఠశాల చూడగానే అర్థమై ఉంటుంది, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా అవగాహన చేసుకుని ఉంటారు. ఇదే చిన్న సంస్థ అయినా కానీ దాతలు సహకరించే మంచి మనసు ఉన్నట్టు వాళ్ళు ఈ విధంగా రావడం అనేది ఎంతో గొప్ప విషయం అండి. మరి భవిష్యత్తులో ఇంకా అనేకమైనటువంటి సేవ కార్యక్రమాలు చేయటానికి అలాగే మరి కళ్యాణ్ గారి సొంత పెదనాన్న కొడుకు తమ్ముడు గంగూరు సురేష్ బాబు గారు వారి కుటుంబ సభ్యులంతా కలిపి ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల నెల నిత్యావసర సరుకులు, అంతకుముందు గతంలో కొద్ది అమౌంట్తో నిత్యావసర సరుకులు అందించారు. తర్వాత ఉండే కొద్దీ పిల్లల యొక్క అవసరాలను గుర్తించి ఇంకా అమౌంట్ పెంచి ఎక్కువ సరుకులు ప్రతి నెల కూడా ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు ఆ పిల్లల యొక్క పుట్టినరోజులు, వాళ్ళ మ్యారేజ్ డేలు అన్నీ కూడా ఇక్కడే జరుపుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడున్నా కానీ కేవలం మన మనిషి ఇక్కడ ఉన్నాడు, మనం లేకపోయినా కానీ ఇక్కడ అన్నీ సక్రమంగా జరుగుతున్నటువంటి మంచి మనసే ఆ విధంగా ఇంత దూరం నడిపించడం జరిగింది. మళ్ళీ ఆ కార్యక్రమం జరగటానికి ప్రత్యేకంగా ప్రతి నెల గుర్తు చేసుకొని మాకే ఫోన్ చేసి, వాస్తవంగా మేము మా అవసరాలు ఉంటాయి, పిల్లల గురించి మేము అడగాలి, కానీ కళ్యాణ్ గారు మాస్టర్ గారు ఈ నెలలో ఇవ్వాలి, పలానా తారీఖున వస్తున్నాము, మీరు రెడీ చేసుకోండి పంపిస్తున్నామని చెప్పి ఫోన్లు చేసి వాళ్ళు ప్రత్యేకంగా ఎన్ని పనులు ఉన్నా కానీ మానుకొని ఈ కార్యక్రమం హాజరై వెళ్ళిపోయేవాళ్ళు. మరి కొంత తనకున్నటువంటి అవసరాలు కూడా కొన్ని పనులు కూడా మానుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే ఈ మధ్యకాలంలో నాకు తెలిసినటువంటి విషయం, గంజి వీరస్వామి గారి ఆధ్వర్యంలో కొంతమందికి నిరుపేదలకి నిత్యావసర సరుకులు మరి నెల నెల అందిస్తున్నట్టుగా ఉన్నారు. అది కూడా ఎంతో గొప్ప కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అనేక మంది దాతలు ముందుకొచ్చి ఒక మంచి కార్యక్రమం నడిపించే విషయంలో వారిని ముందుగా ఉంచి ఇలాంటి వారికి ఎంతోమందికి చేదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు ఇట్లాంటి మంచి హృదయం కలవారిని మరి ఇంకా దీవించాలని కోరుకుంటూ ఈ పరివర్తన ఆశ్రమ పాఠశాల గురించి రెండు మాటలు చెప్పి, ఇలాంటి పిల్లలంతా కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో నిరుపేద కుటుంబాల్లో జన్మించేటటువంటి వారు ఎలాంటి పైసా ఖర్చు లేకుండా, ఏమి ఫీజులు లేకుండానే కేవలం దాతల సహాయక సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ పుట్టుకతో చెవిటి మూగ పిల్లలంతా కూడా మామూలు పిల్లలాగే మాట్లాడేటట్టుగా చదువునట్లుగా ప్రత్యేక శిక్షణ ఇస్తూ ఉన్నాము. ఇక్కడ మగవాళ్ళంతా మనలాగే మాట్లాడతారు, చదువుతారు. మా యొక్క ప్రత్యేక శిక్షణ ద్వారా మరి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు క్లాసులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎంతోమంది బీటెక్ చేసి ప్రైవేట్ జాబులు చేస్తున్నారు, బీఏలు చేసి ప్రైవేట్ జాబులు చేసుకుంటున్నారు. మరి సంతోషించదగ్గ విషయం. మీ పరిసర ప్రాంతాల్లో కానీ మీకు తెలిసిన వారు ఎవరైనా కానీ పుట్టుకతో చెవిటి మగ పిల్లలు ఉంటే మా యొక్క ఆశ్రమానికి పంపించండి. దాతల వాళ్ళ యొక్క నెంబర్లు మీకు తెలిసినా కానీ వారి ద్వారా కూడా మమ్మల్ని కలిసినట్లయితే వారికి ఉచితంగానే మాటలు నేర్పి విద్యాబుద్ధులు కూడా నేర్పించడం జరుగుతుంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టుకతో చెవిటి మగ పిల్లలు ఏ విధంగా మాట్లాడతారో ఇద్దరు పిల్లలు మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం. ఈ పాప మరి జూపూడి అనే గ్రామం నుంచి రావటం జరిగింది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరి బెంగళూరు మట్టి పనులకు వెళ్తారు. ఈ ప్రాంతంలో కాదు, బెంగళూరు మట్టి పనులకి వెళ్ళి 3 నెలలకు 4 నెలలకు ఒకసారి వస్తూ ఉంటారు, ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఫోన్లో మాట్లాడినప్పుడు ఈ అమ్మాయి మాట్లాడే మాటలకి వాళ్ళు ఎంతో సంతోషించి, మనం లేకపోయినా కానీ మన పిల్ల ఎంత బాగా చదువుకుంటుంది, ఎంత ఆరోగ్యంగా ఉంది, ఏమి తింటున్నావు, ఈరోజు ఏం కూర, ఇప్పుడు ఏం తిన్నావు అని అడిగితే ఆ అమ్మాయి సమాధానం చెప్పడం, వాళ్ళు ఎంతో ధైర్యంగా సంతోషంగా ఉండేవాళ్ళు. ఆ అమ్మాయి మాట్లాడే మాటలు కూడా ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు చక్కగా మాట్లాడుతుంది, గమనిద్దాం.
1, 2, 3, 4, 5, తల, చెవి, ముక్కు, కన్ను, చొక్క. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము. 6.
ఈ పాప 6వ తరగతి చదువుతుందండి. తన పేరు చెబుతుంది, ఒకసారి జాగ్రత్తగా విందామండి.
అనురాధ.
ఈ పాప పేరు అనురాధ. మరి చక్కగా శిక్షణ పొంది ఈ విధంగా మామూలు పిల్లలాగానే తయారవడం జరిగింది. పైసా ఖర్చు లేదు. ఇట్లా మీలాంటి ఎంతోమంది దాతలు సహాయ సహకారాలు అందించబట్టే వీళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి అవకాశం ఉంటుంది. మేము డైరెక్ట్గా ఇక్కడ ఉన్నా కానీ ఇండైరెక్ట్గా మీరు చేసే కృషి చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. పూట పూటకు ఆకలి దప్పులు తీర్చి మేము విద్యా బుద్ధులు నేర్పాలంటే కష్టంతో కూడుకున్న పని. ఇక్కడ పిల్లల దగ్గర ఒకరు ఉండి మేమంతా గ్రామాల చుట్టూ తిరిగి అమ్మ ఆయా ఒక 10 కిలోల బియ్యం అని చెప్పి వసూలు చేసే పరిస్థితి. అలాంటి కష్టతరమైన పరిస్థితి నుంచి మమ్మల్ని తప్పించి ఈ పిల్లలకే సమయం కేటాయించే అవకాశం మీరు మాకు కల్పించినట్లు అవుతుందన్నమాట. ఎంతో గొప్ప విషయం. అదేవిధంగా ఈ పాప కూడా చక్కగా మాట్లాడుతుంది. వీళ్ళ తల్లి, వీళ్ళ అమ్మగారు ఇక్కడే చదువుకుంది, మునగోడు గ్రామం. వాళ్ళ మేనమామకి ఇస్తే ఈ అమ్మాయి మళ్ళా చెవిటి మగ అమ్మాయి పుట్టింది. వాళ్ళ అమ్మగారు బాగా చదువుకోవడం వల్ల మళ్ళీ ఈ పాపను కూడా ఇక్కడ చేర్చారు. ఈ పాప శిక్షణ ద్వారా చక్కగా మాట్లాడుతుంది.
1, 2, 3, 4, 5, 1, చెప్తా చెప్తా.
ఆ, ఆ, ఈ, ఈ, ఊ, ఊ, to, to, E, E, S, ఉ, ఉ, ఔ, ఔ, ఆ.
వెరీ గుడ్, బాగా చెప్పింది. ఈ విధంగా మగవాళ్ళు మాట్లాడతారంటే పరివర్తన శిక్షణ ద్వారా మగ పిల్లలంతా కూడా మనలాగా మాట్లాడతారు. ఈ విధంగా ఎంతోమందికి మీరు మాట సహాయం ద్వారా మరి చెప్పినట్లయితే ఆ పిల్లల జీవితాలు వెలిగించిన వారు అవుతారు. మరి ఇంత మంచి పవిత్ర కార్యక్రమానికి స్వీకారం చుట్టినటువంటి మరి గుండవరపు అనిల్ కుమార్ గారు, జయశ్రీ గారి దంపతులు, మరి అలాగే వారి మిత్రబృందమైనటువంటి గంగూరు కళ్యాణ్ గారు, వారి సతీమణి గారు, అలాగే సోమనాథ్ గారు, కంచెల చిన్నాగేశ్వరరావు గారు, అలాగే అనుష మేడం గారు, వారి బిడ్డలంతా కూడా ఈరోజు ఒక పవిత్ర కార్యక్రమానికి వచ్చి నడిపించినందుకు పేరు పేరున మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు.